నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఆరు రమేష్ గారి కమలం గుర్తుకే, ఆరు రమేష్ గారి కమలం గుర్తుకే.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇక్కడ జరిగిన ఎలక్షన్లు ఇక్కడ అయిపోయినాయి. ఇప్పుడు దేశం ఎలక్షన్ మా గుర్తు పువ్వు గుర్తు. మీరు స్థానిక ఏమైనా పని ఉంటే ఇంటికి వచ్చి పోతుంది, ఓకేనా? మా గుర్తు పువ్వు గుర్తు మర్చిపోద్దు సార్. అదే అంటున్నాను. రేపు సర్పంచ్ ఎంపీ సెలక్షన్ అప్పుడు మేము వస్తాం ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన అమ్మ ఈ ఇక్కడ ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు దేశమే అవి.
ఆయన మీద ఆయన ఉండాల్సిందే.
వీళ్ళకి ఎవరు చేసినా వేస్ట్ అవుతుంది. అది నరేంద్ర మోడీకి
నీకు ఓటు వచ్చిందా? ఓటు వచ్చిందా నీకు?
ఇంకా రాలే
వచ్చిందా ఓటు అంటున్నా.
రాలే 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 రాలే.
ఇంట్లో మరుగుదొడ్లను కట్టించింది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మనకు గ్యాస్ ఇప్పించింది కూడా నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజన కింద ఆ యొక్క పథకం కింద పిల్లలకు కూడా న్యాయం చేసింది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా అటు రోడ్డు మీదకి వెళ్ళేది ఉంటే సీసీ రోడ్డు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఎల్ఈడి బల్బులు ఇచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా గ్రామీణ సడక్ యోజన కింద డాంబర్ రోడ్డు ఇచ్చింది కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారే. అదేవిధంగా రేషన్ షాపులలో బియ్యం ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. ఇంకో 5 సంవత్సరాల వరకు కూడా ఇవాళ ఫ్రీగా ఇస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అంతేవిధంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గ్రామ పంచాయతీలు లేని కొన్ని కొత్తగా ఏర్పడినటువంటి గ్రామ పంచాయతీలకు ఆ యొక్క భవనాలకు కేటాయించి వాటికి నిధులను మంజూరు చేసిన ఘనత కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇవాళ ఈ శ్మశాన వాటికకు డబ్బులు ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. డంపింగ్ యార్డులకు అమౌంట్ కేటాయించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. నర్సరీలకు డబ్బులు ఇచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. అదేవిధంగా నిన్నగాక మొన్న ఏర్పడిన ఈ గ్రామీణ పిల్లలకు క్రీడాకారులు ఆడుకునేందుకు కొంత ప్రదేశాన్ని కేటాయించి దానికి వసతులు సమకూర్చింది కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. రోడ్డు వైపున ఇరువైపులా చెట్లకు నీళ్లు పోసేందుకు లేబర్లకు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది. ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఎక్కడో 150 రూపాయలు ఉన్న వారి యొక్క రోజువారీ వేతనాన్ని 300 రూపాయలకి ఈ నెలనే పెంచి వారి యొక్క గ్రామీణంలో ఉన్నటువంటి నిరక్షరాస్యత కావచ్చు, కొంతమంది నిరుద్యోగులు కావచ్చు, వారికి పునరవకాశం ఒక మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ఘనత కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారే. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇవాళ ఒడవని హిస్టరీ కాబట్టి ఈ సందర్భంగా మండల ప్రజలకు నేను విజ్ఞప్తి చేసినాను, తప్పకుండా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని చాలా చేయడం జరుగుతుంది. ఇక్కడ దగ్గర ఉన్నటువంటి ఏ మండలానికి చేయనటువంటి వసతులు మన మండలానికి చేయడం జరిగింది. ధర్మసాగర్ స్టార్ట్ నుంచి వేలేరు ఎడుకోటలోని పోలీస్ స్టేషన్ వరకు ఉన్న డబుల్ రోడ్డుకు 20 కోట్లు కేటాయించిన ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సోదిలే లేదు, సోదిలే లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మనకే ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ కడియం శ్రీహరి మీద, కడియం కావ్య అంటే ఎవరో మనకు తెలియదు, ఎవరో కావ్య నజీరుద్దీన్ అట, మహమ్మద్ కావ్య నజీరుద్దీన్. వారు ఎక్కడో గుంటూరు వాసి, ఆమె గుంటూరు ఆడపడుచు, పెళ్లి చేసుకుని గుంటూరుకి వెళ్ళిపోయింది. ఇవాళ గుంటూరు వాసికి ఇక్కడ మన ఊళ్ళో ఏం పని? ఇవాళ కావ్య నజరుద్దీన్కు ఎందుకు ఓటేయాలి? ఇవాళ ఇదే అరూరి రమేష్ గారు మరి మన స్థానికుడు, మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని జాఫర్గఢ్ మండలంలో పుట్టి 2009లో పోటీ చేసి 40,000 ఓట్ల పైచిలుగా సాధించి కడియం శ్రీహరి ఓటమిలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి ఇవాళ అరూరి రమేష్ గారు. అంతేకాకుండా వర్ధన్నపేటలో 2 సార్లు విజయం సాధించి హరీష్ రావు తర్వాత లక్ష ఓట్ల చేరువలకు మెజార్టీ తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇవాళ అరూరి రమేష్ గారు. కాబట్టి ఈ సందర్భంగా చెప్పేది ఏంటిదంటే, ఏ పార్టీ చూసినా మామూలు కాంగ్రెస్ పార్టీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ సీట్లలో ముగ్గురికి మాదిగ సామాజిక వర్గాలకు అన్యాయం చేసి మాలల వారికి ఇవ్వడం జరిగింది. మేము మాలలను గౌరవిస్తాం. అదేవిధంగా మాదిగలకు కూడా ఎందుకు టికెట్ ఇవ్వలేదు అనే విషయాన్ని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు కావచ్చు, మాదిగ సోదరులు కావచ్చు, మీరు చైతన్యాన్ని పెంచుకొని మీ యొక్క మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అరూరి రమేష్కు మద్దతుగా నిలవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.